మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, హిందూ దేశంలో అంటే మన యొక్క భారతదేశంలో టోటల్గా ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, అలాగే అత్యధికంగా రాష్ట్రాల్లో అంటే అత్యధికంగా దేవాలయాలు ఉన్న రాష్ట్రాలు ఏంటి అనేదని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ ఎవరైనా subscribe చేసుకుంటే subscribe చేసుకుని, అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది. తెలిసిన తర్వాత మీకు వీడియో నచ్చింటే లైక్ అనేది చేయండి. టాపిక్లోకి వెళ్దాం. మన భారతదేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అత్యధికంగా దేవాలయాలు ఉన్న రాష్ట్రాలు ఏంటో మనం తెలుసుకుందాం. మన భారతదేశం అంటేనే హిందువులకు పెట్టింది పేరు. మన భారతదేశము ఈనాటిది కాదు, సనాతన ధర్మం అంటే ఈనాటిది కాదు, పురాతన కాలంది. అంటే మనం ఇప్పటికి కూడా సరే గూగుల్లో సెర్చ్ చేస్తే ఫస్ట్ రిలీజన్ ఇన్ వరల్డ్ అని కొట్టినామంటే మన యొక్క హిందూ ధర్మంకు సంబంధించిన హిందూ మతమే వస్తుంది. అటువంటి హిందూ ధర్మంలో పుట్టిన మనము ఎంతో గర్వించాలి. కానీ కొంతమంది వాళ్ళని ఎలా అనాలో పాపం అమాయకంగా చూడాల్సి వస్తుంది. ఇటువంటి గొప్ప దేశంలో పుట్టిన మనము, గొప్ప మతంలో పుట్టిన మనము ఎందుకు మతాలు మారిపోయేసి ఉంటున్నారో అర్థం కావట్లేదు. బట్ ఏదైతే ఉంది మన చేతుల్లో ఏం లేదు. కానీ ఇంకా మేటికన్నా మారకుండా ఉండే వాళ్ళని మారకుండా చేసుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి, మన యొక్క పురాణాలు ఇతిహాసాల గురించి తెలుసుకోవాలి. కావున ఇప్పుడు మన భారతదేశంలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రాలు ఎన్నెన్ని దేవాలయాలు ఉన్నాయనే గురించి తెలుసుకుందాం రండి. కేరళ ఇరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క దేవాలయాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్లో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు దేవాలయాలు ఉన్నాయి. తెలంగాణలో ఇరవై ఎనిమిది వేల మూడు వందల పన్నెండు దేవాలయాలు ఉన్నాయి. ఒడిశాలో ముప్పై వేల ఎనిమిది వందల డెబ్బై రెండు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో ముప్పై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది దేవాలయాలు ఉన్నాయి. రాజస్థాన్లో ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై రెండు దేవాలయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అంటే మన యొక్క రాష్ట్రంలో నలభై ఏడు వేల నూట యాభై రెండు దేవాలయాలు ఉన్నాయి. గుజరాత్లో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు దేవాలయాలు ఉన్నాయి. వెస్ట్ బెంగాల్లో యాభై మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది దేవాలయాలు ఉన్నాయి. కర్ణాటకలో అరవై ఒక్క వేల రెండు వందల ముప్పై ఒక్క దేవాలయాలు ఉన్నాయి. మహారాష్ట్రలో డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు దేవాలయాలు ఉన్నాయి. తమిళనాడులో డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల యాభై ఎనిమిది దేవాలయాలు ఉన్నాయి.
అంటే పన్నెండు రాష్ట్రాల్లో ఐదు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది దేవాలయాలు ఉన్నాయి.
మిగతా రాష్ట్రాల్లో అంట పదహారు రాష్ట్రాల్లో సుమారుగా ఒక లక్ష దేవాలయాలు ఉన్నాయి. అంటే ఇంచుమించు మన భారతదేశంలో ఆరున్నర లక్షల దేవాలయాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇన్ని లక్షల దేవాలయాలు ఉన్నాయంటే మన యొక్క హిందూ ధర్మం ఎంత గొప్పదో ఆలోచన చేయండి. ఇటువంటిది ఈ ప్రపంచంలో ఏ దేశంలోనూ ఉండదో, అది కూడా మీరు గుర్తు చేసుకోండి ఒకసారి. కావున ప్రతి ఒక్క హిందూగా పుట్టినందుకు గర్వపడండి. నేను ఒక హిందువుగా చాలా గర్వపడుతున్నాను, హిందూ మతంలో పుట్టినందుకు, భారతదేశంలో పుట్టినందుకు, ఇన్ని గుళ్ళలో ఉన్నందుకు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక మీదటైనా కళ్ళు తెరిచి ఈ యొక్క ప్రపంచానికి మన యొక్క భారతదేశ చరిత్రని తెలియపరచండి ప్రతి ఒక్క పౌరుడు.
ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.